Hello friends, welcome to my YouTube channel CNC Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకున్నాను. ఏంటంటే SIEMENS CONTROL మీద మనం cycle 940 cycle ఎలా call చేయాలి అంటే, cycle 940 వచ్చేసి undercut cycle, అది మనం ఎట్లా call చేయాలి, undercut cycle మనకి ఎట్లా call చేయాలి దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకున్నాం. ఓకే, తర్వాత మనం మాట్లాడుకుంటాం ఈ మనకి undercut ఎంత టైప్లో మనకి ఉంటుంది. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకుంటాం కి ఆ undercut cycle మనం ఎట్లా call చేయాలి, call చేయడానికి మనకి ఏ ఆప్షన్ మనకి పోవాలి, అది మనం ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఓకే, వీడియో లాస్ట్ చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకుంటే ఏంటంటే cycle 940 undercut call, cycle 940 undercut cycle call. Okay, మనకి ఆ undercut cycle మనకి ఎట్లా call చేయాలి, దానికి ఏ ఆప్షన్ మనం పోతేనే మనకి ఆ undercut cycle మనం call చేయడానికి అవుతుంది. ఓకే, ఫస్ట్ మనం ఆ undercut cycle call చేయాలంటే మనకి ఫస్ట్ ఏంటంటే ఒక కొత్త న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ న్యూ ఫైల్ మనకి క్రియేట్ అయింది. దీనిలో మనకి edit, drilling, turning, contour turn, milling, various, simulation and execute మనకి ఆప్షన్ మనకి ఉంటుంది. ఓకే, అది మనం cycle 940 call చేయడానికి మనకి హరిజెంటల్ షాప్ కీలా 3 నెంబర్ షాప్ కి మనం క్లిక్ చేయాలి. ఏంటి టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దానికి మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం దానికి క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి అండ్ కట్ ఆఫ్. ఓకే, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. దాన్ని మనకి ఏం చేయాలంటే వర్టికల్ సబ్ కీలో 3 నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఏంటి undercut అనే ఆప్షన్ ఉంటుంది, దానికి మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ లో కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. తర్వాత undercut thread. Okay, తర్వాత క్యాన్సల్ అండ్ అక్సెప్ట్, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి ఇక్కడ మనకి వేరే టైప్ లో మనకి undercut ఉంటుంది. మనకి ఏ టైప్ లో మనకి undercut కావాలి అది మనం క్లిక్ చేయాలి. సపోజ్ మనకి వర్టికల్ సబ్ కీలో 4th number మనం undercut మనకి అవసరం ఉంటుంది, అది మనం క్లిక్ చేయాలి. ఏంటి మనకి వర్టికల్ సబ్ కీలో 4th number లో మనకి ఏంటంటే undercut form F అని మనకి రాసి ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం దాన్ని మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఎక్కడ మనకి ఒక ఇమేజ్ చూపిస్తుంది, ఆర్ ఎక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఇట్లా చేస్తేనే మనకి ఆ undercut cycle మనం call చేయడానికి అవుతుంది. ఓకే, వీడియో లాస్ట్లో చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు.